నమస్తే, నేను Priya. Welcome to V N voice of nation. జిల్లా మంత్రి ఆదేశాల మేరకు అక్రమంగా మైనింగ్లపై జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు. కలెక్టర్ నేతృత్వంలో ఏర్పాటైన అక్రమ మైనింగ్లపై ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఆకస్మికంగా దాడులు చేశారు. ఈ దాడుల్లో అనేక విషయాలు వెల్లడైనట్లు ఆర్డీఓ రవీందర్ రెడ్డి తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం లక్డారం గ్రామంలోని మైనింగ్ క్రషర్లపై ఆరు శాఖల సమన్వయంతో ఆర్డీఓ రవీందర్ రెడ్డి, డీఎస్పీ పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలో ఆకస్మిక తనిఖీలు చేశారు. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి సర్వే నంబర్ ఏడు వందల ముప్పై ఎనిమిదిలో సంతోష్ సాండ్ మైనింగ్ పై అధికారులు చేసిన తనిఖీల్లో ఎన్నో అక్రమాలు బయటపడ్డట్లు ఆర్డీఓ తెలిపారు. జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశానుసారం అక్రమ మైనింగ్లపై పది రోజుల్లో కలెక్టర్కు నివేదిక అందిస్తామన్నారు. నాలుగు పాయింట్ రెండు మూడు హెక్టార్లలో నడవాల్సిన మైనింగ్ పదిహేను ఎకరాల వరకు జరిగి ఎలాంటి రక్షణ చర్యలు పాటించకుండా అక్రమంగా మైనింగ్ నడుపుతున్నట్లు తెలిపారు.
మొన్న రీసెంట్లీ సార్ అది.
నాలుగు సంవత్సరాల క్రితం నా కొడుకు చనిపోయాడు.
మేము చూస్తాం ఇక, మీరు చూసుకోండి. ఎక్కడ
ఎవరు మసన్ రెడ్డి అంటే
మైపాల్ రెడ్డి వాళ్ళ మైపాల్ రెడ్డి వాళ్ళ ఇంకా
ఆయన ఇది ఫోర్ పాయింట్ హెక్టర్స్.
అదే బా- నువ్వు ఎక్కడ ఎక్కడ లోపలికి వచ్చినావా?
ఎవరి పేరు మీద ఉంది? మధుసూదన్ రెడ్డి పేరు ఉంది. ఒక డాక్యుమెంట్స్ ఇట్లా ఒకసారి ఇవ్వండి మీకు
క్రషర్లోనే క్రషర్లోనే కదా.
పశువు మీద బతికే పశు పాడి పశువుల మీద బతికే వాళ్ళు ఆధారపడి ఉన్నారు.
రమ్మనవా
ఇప్పటికి కూడా ఉన్నారు మా ఊళ్ళో. గొర్రెలు మేస్తలేవు, పశువులు మేస్తలేవు, పంటలు ఇప్పుడు మాది పక్కనే పొలము మొత్తం పొద్దుగాలేసి పోయేటాకలు మా ఆకుల మీద ఒక ఖచ్చితంగా మన టూ ఎంఎం.
నీకు అవుతుంది. ముందట ఏది అట్లా మరి సరే చెత్త చేసినావు కానీ
ఇవాళ ఆయన పోయినట్టు ఆల్రెడీ మనం కలుసుకుని ఆఫీస్ పోయి వెంకటేశ్వర ఆడియో.
బాసిత్ ఒక్కసారి ఒక్కసారి
అవును అవును అనే.
ఆడంగా పోతున్నాం కానీ చూస్తున్నాం.
అబ్బో,
ఆడ రాయో గుర్తుంటుంది, ఆ కుండలు అది ఇంకా వాళ్ళేది రాయ కింద వాళ్ళేది అది.
లోతు తక్కువ
మన దగ్గర మన దగ్గర ఎక్కువ ఉంటుంది, మన చాలా ఎక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది.
ఇది రెడ్ రెడ్ ఉంది బా గ్రానైట్. సరే
కాలబెట్టడానికి టూ మచ్.
వస్తారా?
చూసారా ఇది? కానీ ఎక్కడ?
తీసినావా బండి?
ఈరోజు సంగారెడ్డి కలెక్టర్ మేడం గారు ఆదేశానుసారం, అలాగే సంగారెడ్డిలో మినిస్టర్ దామోదర దామోదర రాజనరసింహ గారి సూచన మేరకు ఈరోజు టాస్క్ ఫోర్స్ ఈ యొక్క మైనింగ్ మీద, ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కన్వీనర్గా సంగారెడ్డి ఆర్డీఓ గారు, అలాగే సభ్యులుగా mining department, irrigation department, pollution, police మరియు ఇతర సిబ్బంది అందరూ ఇలా ఫస్ట్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ అయిన తదనంతరం ఈరోజు సంగారెడ్డిలోని ఈ యొక్క మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మైన్ రావడం జరిగింది. దీన్ని ఇలా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ విజిట్ చేస్తున్న క్రమంలోనే ఇక్కడ ఇల్లీగల్ బ్లాస్టింగ్ కూడా మన మైనింగ్లో భాగంగా బ్లాస్టింగ్ కూడా చేస్తున్నట్టుగా మనం గమనించాం. వాళ్ళకున్న పర్మిషన్స్ అవన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాత వారి మీద చట్టపరమైన చర్య తీసుకోవాలి.